టోటల్గా మీకు చెప్పే విషయం ఏంటంటే, క్షణకాలపు ఈ శ్రమలకి మీరు వెనకడుగు వేయొద్దు, దేవునికి దూరం కావద్దు, విశ్వాసములో ఎదుగుతూ ఉండండి. ఈ జీవితం ఆయన ఇచ్చింది, ఆయనే తీసుకెళ్తాడు, ఆయనే నడిపిస్తున్నాడు. ఇప్పుడు ఉన్న ఈ జీవితం కూడా ఆయన చిత్తమును జరిగిస్తున్నాడు మన ఎడల. ఆయన చిత్తమును జరిగిస్తుంటే ఈ చిత్తాన్ని ఇక్కడ ఇలా ఎందుకు జరిగిస్తున్నావని ఆయనకి ఎదురు తిరిగి మాట్లాడటానికి లేదు. నీ చిత్తమే ప్రభువా జరిగించు అనాలి. ఇంకొకటి ఏంటి అంటే, నువ్వు తట్టుకోగలిగినంతే పెడుతున్నాడు ఆయన. ఇది ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అంతకంటే ఎక్కువ అస్సలు పెట్టడు ఆయన. ఆయనకి అది కూడా తెలుసు. నువ్వు తట్టుకోలేక నువ్వు ఇబ్బంది పడిపోయి వెళ్ళిపోయి అంత పెట్టడు, నువ్వు తట్టుకోగలిగినంతే పెడతాడు. పునీత్ కుమార్ ఇదిగో ఈ బాధ పెడితే తట్టుకుంటాడు, ఆ బాధే పెడతాడు. చక్రి ఇదిగో ఈ బాధ పెడితే తట్టుకుంటాడు, అంతవరకే పెడతాడు. నా బాధ వాడికి పెట్టడు, వాడి బాధ నాకు పెట్టడు. ఇద్దరిలో ఎవరికి వాడిది నాకు, నాకు వాడిది పెట్టినా కూడా తట్టుకోలేమండి, మన వల్ల కాదు. ఎవరిది వాళ్ళకే. ఎంత ఎంత దేవుడు ఎంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడో చూడండి ఆయన బిడ్డల మీద, మనందరి మీద. దేవునికి స్తోత్రం. ఒక ఆమంట యేసయ్య దగ్గరికి వెళ్తుంది, సిలువను మోసుకొని వెళ్తుంది. వెళ్ళిందంట. వెళ్ళిన తర్వాత, అయ్యా నేను మొయ్యలేకపోతున్నానయ్యా ఈ సిలువని, ఇంత కష్టం పెట్టేవేందయ్యా నాకు, ఇంత భారమైన సిలువ పెట్టేవేందయ్యా నా భుజాల మీద, నేను మొయ్యలేకపోతున్నానయ్యా, ఏదో ఒకటి చేయి ప్రభువా. సరే, సిలువ అయితే మొయ్యాలి తప్పదు, శోధన అయితే మొయ్యాలా తప్పదు. ఆ మోస్తేనే, ఆ పరీక్షలో నువ్వు ముందుకెళ్తేనే నీకు మహిమ లోకం, కాబట్టి తప్పదు. కాబట్టి ఇప్పుడు నువ్వు ఈ సిలువను మొయ్యలేను అంటున్నావు కాబట్టి ఇదిగో లోపల ఆమెకు కనువిప్పు కలిగించాలని, ఆమెకు తెలియజేయాలని, ఇదిగో ఆ లోపల ఆ రూమ్ ఉంది కదా, ఆ రూములో ఇంకా కొన్ని సిలువలు ఉన్నాయి, నీకు తక్కువైనది ఏముందో ఆ సిలువను తెచ్చుకోపో అన్నాడంట. అమ్మయ్యా బతికిచ్చావు ప్రభా, ఇంతకంటే తక్కువ సిలువ, చిన్న సిలువ, బరువు తక్కువ ఉన్న సిలువను ఏరి కోరి తెచ్చుకుంటానయ్యా అని చెప్పేసి ఆ రూములోకి వెళ్ళిందంట. చాలా సిలువలు ఉన్నాయి అక్కడ, చాలా సిలువలు ఉంటే ఈ సిలువను తీసుకెళ్ళి ఈ సిలువ పక్కన పెట్టి, అబ్బా ఎంత బరువు మోసాను ఇప్పుడు దాకని ఇంకో సిలువ తీసుకుందంట. కథ తక్కువగా అనిపించింది. సరే అది మోసుకొని బయటకు వచ్చి ఏసై దగ్గరకు రాగానే బాగా భారం అయిపోయిందంట అది. అమ్మో ఇదే ఎంత భారంగా ఉంది, ఇది వద్దని చెప్పేసి మళ్ళీ వెళ్ళిందంట.
మళ్ళా వెళ్ళి ఇంకో సిలువ మోసుకొని వచ్చిందంట. అది మోసుకొని యేసయ్య దగ్గరకు రాగానే అది బరువు కనిపించిందంట. అబ్బో, ముందు సిలువే బాగుంది, ఇది ఇంకా భారంగా ఉందని దీన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఇంకో సిలువ, ఇంకో సిలువ, ఇంకో సిలువ, అన్ని సిలువలు మార్చి మార్చి ఒక సిలువ చాలా తక్కువ కనిపించిందంట. అమ్మయ్యా, ఈ సిలువ చాలా తక్కువగా ఉంది అని చెప్పి ఆ సిలువను తీసుకొని యేసయ్య దగ్గరకు వచ్చి, నాయనా ఇదిగో ఈ సిలువ బాగుంది, ఇదే నేను మోస్తాను, ఇంకా ఆ సిలువలన్నీ వద్దందంట. ఒక్కసారి పరిశీలించి ఆ సిలువను చూడమ్మా అన్నాడంట. ఆ సిలువను చూస్తే ముందు ఆమె మోసుకొచ్చిన సిలువే. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ముందు ఏ సిలువ అయితే మోసుకొచ్చి యేసయ్య ముందుకొచ్చి నేను మొయ్యలేను బాబో, ఇది చాలా భారంగా ఉందందే, ఆ సిలువే అది. అది చూసి ఆశ్చర్యపోయిందంట ఆమె. ప్రభా, ఈ సిలువే భారం తక్కువగా ఉంది కదా అంటే, అవునమ్మా, వాళ్ళ కష్టం వీళ్ళ కష్టం చూడబాక, వాళ్ళకి కష్టాలు లేవు వీళ్ళ కష్టాలు లేవని చూడబాక, ఎవరికి ఏ విధంగా ఏ రూపంలో వారు విశ్వాసంలో ఎదగటానికి నేను కష్టాలు పెడతానో ఆ విధంగా పెడతాను, వాళ్ళు తట్టుకునేంత. వాళ్ళ కష్టం తక్కువగా ఉంది అది తీసుకోవాలని చూడబాక, నువ్వు అసలు తట్టుకోలేవు, అది నీకు పెట్టిందే నువ్వు తట్టుకోగలవు, నాకు తెలుసు నువ్వు ఎంత తట్టుకుంటావో. నా బిడ్డ, నా బిడ్డవు నువ్వు, నన్ను నమ్మొచ్చావు, నా మందిరానికి వచ్చావు, నన్ను నమ్ముకున్నావు, నన్ను విశ్వసించావు, నాతో అంటుకట్టబడటానికి నమ్మి బాప్తిజం పొందావు, బల్లారాధనలో పాలు పంచుకుని నా సన్నిధికి వచ్చావు. నీ గురించి నాకు తెలియదా? నీ మనస్సు నాకు తెలుసు. నీకెంత కష్టం పెడితే నువ్వు తట్టుకుంటావో నాకు తెలుసు, అంత కష్టమే పెట్టా నీకు. పక్కన వాళ్ళ వైపు చూడబాక, వాళ్ళకుండే వాళ్ళకుండయి, ఎవరికుండే వాళ్ళకుండయి. నువ్వు ఎంత తట్టుకోగలవో నీకు అంతే పెట్టా. అది తట్టుకుంటా ముందుకురా, మోసుకుంటా ముందుకురా. క్షణకాలం ఇది మరలా చెప్తున్నా, ఎంతవరకు ఇది క్షణకాలమే. నువ్వు క్షణకాలం మోసుకుంటా వస్తే ఆ తరువాత మహిమ రాజ్యంలో యుగ యుగాలు ఉంటావు. దేవునికి స్తోత్రం. యుగ యుగాలు, యుగ యుగాలు నువ్వు ఆ సిలువను మోసుకుంటారా? నేను నీ భుజాల మీద పెట్టిన ఆ సిలువను మోసుకుంటారా? నువ్వు మొయ్యగలవు, నువ్వు మోస్తావు, మోయగలగనంతే పెట్టా నీకు, మోసుకుంటారా? అలా వెళ్తూ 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 మహిమ రాజ్యం లోపలికి వెళ్ళబోయే ముందు ఆ సిలువను తీసి పక్కన పెట్టేస్తా. ఇక నువ్వు ఏ సిలువ మోయటానికి ఉండదు. ఇక అక్కడ స్తుతించటమే. అక్కడ హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదను అనుకుంటా ఇక ఆ మహిమ రాజ్యంలో స్తుతించటమే. నువ్వు సిలువలు మోయటాలు ఉండవు అక్కడ. మోసేది ఈ భూమి మీద ఉన్న ఈ కొద్ది కాలమే. నువ్వు ఏ సిలువను మోసినా, ఏ కష్టం పెట్టినా, నేను ఏ శ్రమ పెట్టినా, ఏ శోధన పెట్టినా ఈ కొద్ది కాలమే. మహిమ లోకంలో అడుగు పెట్టావా ఇక నీకు శ్రమలు లేవు, సిలువలు లేవు, కష్టాలు లేవు. నిత్యమైన వెలుగు, నా వెలుగులో నువ్వు ఉంటావు. ఆకలి దప్పికలు ఉండవు, దాహం ఉండదు అక్కడ, నీరు అవసరం లేదు, తిండి ఉండదు. ఎందుకంటే అసలు ఆకలే అవ్వదు నీకు. అటువంటి రాజ్యం మహిమ రాజ్యంలో మహిమ శరీరంతో ఉంటావు నువ్వు అక్కడ. ఆకలి లేదు, దాహం, ఇబ్బందే లేనటువంటి ఆ రాజ్యాన్ని నీకు ఇస్తున్నాడే దేవుడు.
మరి క్షణకాలం ఈ శ్రమలకి ఓ అల్లాడిపోతున్నావు ఎందుకు? ఓ ఇబ్బంది పడిపోతున్నావు, ఏమి దేవుడు ఏంది కష్టాలు? నువ్వు ఉండేదే క్షణకాలం అయ్యి, క్షణకాలమే అయ్యి దేవుని లెక్కలో నీకు ఉండేది. వాటికి ఎందుకని నువ్వు అంత ఇబ్బంది పడ? అది కూడా నువ్వు సహించగలిగినంతకంటే అంతకంటే మరి ఎక్కువ పెట్టట్లా ఆయన. నువ్వెంత తట్టుకోగలవు అంతే నీకు పెడుతున్నాడు. దానికి కూడా నువ్వు బెంబేలెత్తిపోయి కంగారు పడిపోయి అల్పవిశ్వాసం తెచ్చుకొని వాళ్ళకు చెప్పుకొని వీళ్ళకు చెప్పుకొని నీ కష్టాలు, నీ ముఖంలో కష్టమే కనపడుద్ది. ఇక నవ్వు అనేది ఉండదేక. ఒక కష్టం అది, ఆ కష్టమే నీ ముఖంలో కనపడతా. ఆ కష్టాన్ని 10 మందికి చూపించుకుంటా, ఓ నా దేవుడు ఎన్ని కష్టాలు పెట్టి, ఈ అవసరమా చెప్పండి? మన దేవుడు నమ్మదగిన దేవుడు, మనం తట్టుకోగలిగినంత మనకిస్తున్నాడు. 10 మందికి చెప్పుకోవాల్సిన అవసరంలా, దేవునికి చెప్పుకుందాం. ఒకవేళ మరి అంత భారం అయిపోయిందనుకో, ప్రభువా కొంచెం తగ్గిస్తాడు ఆయన. అయ్యా కొంచెం స్థిరపడిన తర్వాత మిమ్మల్ని స్థిరపరిచి తప్పకుండా ఆయన తీసేస్తాడంట ఆ శ్రమలో.